హాయ్ అన్న, బాబాయ్ని గుర్తుపెట్టారా? ఇదిగోండి బ్రో, రెహమతుల్లా బ్రో. బాబాయ్ మన హౌసింగ్ టైర్లు అయితే ఈరోజు పౌడర్ లేపిచ్చి ట్యూబులు తిప్పిస్తున్నాం అండి. ప్రస్తుతానికి ఆ ప్రాసెస్లో ఉన్నారు మనోళ్ళు. హాయ్ బాబాయ్, పనిలో ఉన్నారు కదా, కొద్దిగా మాట్లాడిస్తే ఇబ్బంది అనమాట. కొద్దిగా స్పీడ్ స్పీడ్గా చేస్తున్నారనమాట పని. మన బండి వచ్చి ఇక్కడ పెట్టానండి. ఇదిగోండి హౌసింగ్ టైర్లు ట్యూబులు తెప్పిస్తున్నారు అనమాట. అది మన సిక్స్ నైన్, వెనకాల వచ్చి లాస్ట్ బండి ఫోర్ నైన్ డబల్ ఎయిట్ అనమాట. ఈ బండి గ్రీజ్ కొట్టించారు సిక్స్ నైన్కి. నా బండి గ్రీజ్ కొట్టించి ఈ హౌసింగ్ టైర్లు అనేది తిప్పేస్తున్నాను. గ్రీజ్ కొట్టించినప్పుడల్లా ఈ భోగి కట్టలకు కూడా కింద గ్రీజ్ పెట్టండి, లేకపోతే కర్ర కర్ర అని సౌండ్ వస్తాయి అనమాట. అటు పక్కన కూడా సేమ్. ఇదిగోండి ఇటు పక్క టైర్లు కూడా తిప్పేస్తున్నాను, గ్రీజ్ కొట్టించాను అనమాట. ఈ భోగి కట్టలకి కంపల్సరీ కింద పెట్టండి, లేకపోతే రన్నింగ్లో లోడ్ బండి మీద సౌండ్ వస్తుంది అనమాట. గ్రీజ్ పెట్టితే కొద్దిగా స్మూత్గా యాక్షన్ ఉంటుంది అనమాట. షార్ట్ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.